అట్లా ఒకటి అక్కడ ఒకటి ఇక్కడ పెడితే బాగుంటుందంటారా? బాగోదు. బెడ్రూమ్లో ఉన్నాయి, కిచెన్లో కిచెన్ సామానం అంతా బెడ్రూమ్లో పెట్టినా బెడ్రూమ్ సామానం అంతా కిచెన్లో పెడితే ఎంత చిరాకుగా ఉంటుందో. దేవుని మందిరానికి వచ్చిన మనం ఎలా పడితే అలా వస్తే దేవుని మందిరం కూడా అంత చిరాకుగా ఉంటుంది. అంత చిరాకుగా ఉండడానికి కారణము దేవుడు కాదు, అంత చిరాకుగా ఉండడానికి కారణము సేవకుడు కాదు. అంత చిరాకు చేస్తున్నది ఎవరు? వస్తున్నవారు. స్తోత్రం. అందుకని వస్తున్న మనము ఎలా ఉండాలో, ఎలా కూర్చోవాలో, ఏ టైంలో రావాలో, ఏ టైంలో చెయ్యాలో అవన్నీ అన్నీ సూట్గా ఉండాలి, అన్నీ కరెక్ట్గా ఉండాలి. భక్తి ఆసామాసి భక్తి కాదండి. క్రైస్తవ్యం అంటే క్రియలతో చేసేది. క్రైస్తవ్యం అంటే యేసు కోసం జీవించేది, యేసు కోసం బ్రతికేది, యేసు కోసం మాట్లాడేది. వాళ్ళు ఎవరు? ఎవరు యేసు కోసం మాట్లాడేటోళ్ళు, యేసు కోసం జీవించేటోళ్ళు ఎవరు అని అంటే బైబిల్ చెప్తుంది. ఆయన ఏమో తండ్రి కోసం బ్రతికాడు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారు. మనం ఎవరి కోసం బ్రతకాలి? కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు కొరకు మనం బ్రతకాలి. అలా బ్రతకాలంటే కుమారుడు యొక్క వ్యక్తిత్వం ఏంటి, తండ్రి యొక్క వ్యక్తిత్వం ఏంటి, ఆయన ఏమై ఉన్నాడు, ఏం నేర్పిస్తున్నాడు, ఎలా మనకి బోధిస్తున్నాడు అని ఎప్పటికప్పుడు నేర్చుకోవాలి. మనం 5 నిమిషాలు మన సంతోషం ఎట్లా ఉంటుందంటే 5 నిమిషాలు ఉంటుంది, రోజులు కూడా ఉండదు కొందరు సంతోషం. కొంతమంది సంతోషం ఒక నెల ఉంటుందేమో, మళ్ళీ నెక్స్ట్ నెలకు కూడా ఉండదు సంతోషం. ఇది కాదు దేవునిలో ఉన్నది. దేవునిలో ఉన్న సంతోషం 5 నిమిషాలు వచ్చిపోయేది కాదు. 5 నిమిషాలు సంతోషిస్తున్నావు ఎవరిని బట్టో, ఆ ఎవరు నీ దగ్గర లేకపోతే, ఆ ఎవరు నీకు తోడు లేకపోతే ఎలా ఉంటుంది పరిస్థితి? అందుకు మీరు ఎవరిని బట్టి ఉండాలి, ఎవరితో ఉంటే దేవుడు కార్యాలు చేస్తాడు అనేది ఈరోజు మీతో నేను సువిశాలంగా మాట్లాడాలని మీ ముందుకు వచ్చాను. ఎవరికి కూడా కునుపాట్లు కానీ, ఎవరికి కూడా అనాలోచన కానీ, దిక్కులు చూడడం కానీ లేకుండా ముందే చెప్పాను కదా. ఎక్కడున్నా మనం? కిచెన్లోనో, బెడ్రూమ్లోనో, బాత్రూంలోనో లేం. దేవుని మందిరంలో, అనగా జీవము కలిగిన దేవుని మందిరంలో ఉన్నాము. దేవుడు ఏం మాట్లాడతాడు అని ఎదురు చూస్తే నీతో తప్పక మాట్లాడతాడు. నీ జీవితాన్ని కాస్త వెలిగిస్తాడు. నీ జీవితానికి ఆయన ఎలా ఉంటాడంటే మేలుగా ఉంటాడు. నీ జీవితానికి ప్రయోజనకరంగా ఉంటాడు. ఈరోజు మన జీవితంలో మేలు లేదు, మన జీవితంలో అద్భుతం లేదు, ఆశ్చర్య కార్యాలు లేవు. ఎందుకు లేవు అని అంటే మనం కొంతవరకే ఉంటున్నాము తప్ప అంతం వరకు ఉండట్లేదు. ఎలా ఉంటున్నాం? కొంతవరకే. చిన్నపిల్లలు చూడండి, వాళ్ళు ఎటు పోరు కనుక మందిరంలో. యవనస్తులేరి వాళ్ళకి బోల్డ్ పనులు, ఆ యవనస్తులు కొంతమంది లోకంలో ఉంటారు, కొంతమంది ఇంట్లో ఉంటారు, కొంతమంది సంఘంలో ఉంటారు. వీళ్ళందరూ కూడా దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళే. సగం ఇంట్లోనూ, సగం మందిరంలోనూ, సగం లోకంలో ఎందుకుంటున్నారు అంటే తిరగాలిగా అండి అంటారు. మరి కొంతమంది చూడండి, వివాహం అయిన తర్వాత భార్య వచ్చేంత వరకు నమ్మకంగా మందిరంలో ఉంటారు. భార్య వస్తే ఎక్కడుంటారు వీళ్ళు? అందుకే ఈరోజు ఏమీ పొందట్లేదు. నువ్వు ఏదో ఒక అవసరంతో వస్తున్నావు, పోతున్నావు. నువ్వు దేవుని కోసం వస్తే దేవుడు తప్పక నీ కోసం చేస్తాడు ఏదైనా. హల్లెలూయా. దేవుని కోసం చేయాలి సంగమా. దుర్దినాల్లో, భయంకరమైన ఈ రోజుల్లో దేవుని కోసమే నిలవబడాలి. అలా నిలవబడ్డానికి శక్తి లేదమ్మా, ఉన్న శక్తితోనే. బలం లేదమ్మా, నీకున్న బలంతోనే. జ్ఞానం లేదమ్మా, నీకున్న జ్ఞానంతోనే. ఎంతో రెడీ కావాలన్నా ఓపిక ఉండాలి, ప్రయాణం చేసి రావాలన్నా ఓపిక ఉండాలి కదండి. ఎంతో కొంత వెల ఖర్చు పెడితేనే కానీ మీరైనా మేమైనా చేయలేం. ఎంతో శ్రమ ప్రయాస పడాలి. కొన్నిసార్లు ఏవేవో అనుకుంటాం, ఏవేవో చేయాలనుకుంటాం, వాటన్నిటిని పక్కన పెట్టి నిరుత్సాహ స్థితిలో వచ్చి నిలబడుతూ ఉంటాం. ఎంతో ఇదిగా ఉంటుంది పరిస్థితి. సేవకుల పరిస్థితి అర్థం చేసుకోవాలి కొన్ని మార్లు, సంఘం పరిస్థితి అర్థం చేసుకోవాలి కొన్ని మార్లు. అందరం అర్థం చేసుకుంటూనే వెళ్ళాలి. కొంచెంలో నేనేం చేయలేనంటే కొంచెాన్ని దేవుడు కోరుకుంటున్నాడు. దేన్ని? కొంచెం. ఆ కొంచెంలో ఉన్న వాళ్ళే అభివృద్ధిలోకి వెళ్ళారు. ఆ కొంచెంలో ఉన్న వాళ్ళే మహాభివృద్ధిని చూడగలిగారు. ఆ కొంచెంలో ఉన్న వాళ్ళే దీర్ఘాయుష్తో ఉన్నారు. ఆ కొంచెంలో ఉన్న వాళ్ళే ఇంకెట్లా ఉన్నారు? పోషించబడ్డారు కరువుల్లో, కష్టాల్లో. ఎక్కువగా ఉన్నవారు కాదా? ఆస్తిపరులు కాదంటే ఆస్తిపరులు కాదు. మనం ఎవరిని చూడాలో తెలుసా? తుచ్చమైన మనుషుల్ని కాదు. మనం ఎవరిని చూడాలో తెలుసా? పాడైపోతున్న మనుషుల్ని కాదు. మనం ఎవరిని చూడాలో తెలుసా? వేషం వేసే మనుషుల్ని కాదు. ఈ రోజు నువ్వు ఎవరెవరినో చూస్తున్నావు, నీ జీవితం కూడా అట్లా అయిపోతుంది. మరి ఇంకెప్పుడు దేవుణ్ణి చూస్తావు? నువ్వు ఏదో ఒక కుటుంబాన్ని పెట్టుకునో, లేకపోతే ఒక భార్యాభర్తలను పెట్టుకునో, లేకపోతే ఎవరెవరినో పెట్టుకుంటే నువ్వు ఎట్లా మారేది? వాళ్ళు నీకు అడ్డైపోతున్నారు, వాళ్ళు నీ దేవునికి అడ్డైపోతున్నారు, వాళ్ళు నీ దేవుని మందిరానికి అడ్డైపోతున్నారు. అడ్డైపోతాడనే కదా నువ్వు ఎవరికి వందనాలు చెప్పుకో, తిన్నగా పో. ఎక్కడికి పో? ఎక్కడికి పో? ఘనురాలింటికి పో. స్తోత్రం. ఎవరితోనో సోది పెట్టుకున్నావు అనుకో, వాళ్ళు ఆగుతారు. వాళ్ళు ఏం చెప్తారు? నీ భారం ఏంటి? దేవుని భారం. నీ భారం ఏంటి? దైవజనుడు భారం. మరి వాళ్ళ భారం ఏంటి? ఎట్లా ఆపాలని వాళ్ళు కొందరు. ఇలాంటి వాళ్ళని చూసి ఎట్లా మనం ముందుకు వెళ్తామండి? పౌల్ని శీలల్ని సువిశాలంగా స్త్రీల కోసం మెసేజ్ లాగా వచ్చింది శుక్రవారం. స్త్రీల కోసం, స్త్రీలలో యేసైతే ఎట్లా ఉన్నారో స్త్రీలు పౌలు గారితోనూ ఆనాడు భక్తులతో ఎలా ఉన్నారో ఇవన్నీ మాట్లాడుతూ వచ్చారు. లాస్ట్ అధ్యాయం అనుకుంటారు రోమపత్రిక. స్తోత్రం. చివరి అధ్యాయంలో మాట్లాడుతూ వచ్చారు. వాళ్ళ యొక్క సపోర్టు, వాళ్ళ యొక్క సహకారం, వాళ్ళ వంతు. కొందరేమో దేవునికి చేస్తున్నారు, కొంతమంది ఏమో సేవకుడికి చేస్తున్నారు, కొంతమంది ఏమో అందరూ వస్తున్న విశ్వాసులకి చేస్తున్నారు. నువ్వెవరికి చేస్తున్నావు? నువ్వెవరికి చేసుకుంటే వాళ్ళదే. దేవునికి చేసుకుంటే దేవుంది, సేవకుడిది చేసుకుంటే సేవకుడిది, వచ్చి పోయేటోళ్ళకి చేసుకుంటే అదే కోసుకుంటాం, ఏదైతే అదే కోసుకుంటాం. ఇలా ఎన్నో మాటలు మాట్లాడుతుంటే ఏ మాట అయినా మన హృదయంలోకి వెళ్ళి ఏదైనా మొలుస్తుందా? మొలుస్తుందంటారా? ఒక దాంట్లో ధాన్యం, ఒక దాంట్లో మినుములు, దాంట్లో పెసలు అన్నీ నానబెట్టి 3 రోజులు 2 రోజులు ఉంచి తీసుకెళ్ళి అలా చిమ్ముతారు. ఎలా వస్తుంది అప్పుడు? విత్తనం వెయ్యంగానే మొక్క ఎలా వస్తుంది? ఈరోజు ఆ మొక్క నీలో మొలవకపోవడానికి కారణం వేరెవరో కాదు, నువ్వే. ఆ మొక్క నువ్వే తుంచేస్తున్నావు. నీకు అర్థమైన ఆ విత్తనాన్ని, నీకు అర్థమైన ఆ వాక్యాన్ని నువ్వేం చేస్తున్నావు? వేళ్లతో సైతం పెకిలేస్తున్నావు. మారిపోతావా? వెళ్ళిపోతావా? చేరిపోతావా? పరిశుద్ధులతో ఏకమైపోతావా? ప్రార్థనలోకి వెళ్ళిపోతావా? ఆదివారం ప్రార్థనకి వెళ్ళిపోతావా? ఇట్లా ఎవరంటున్నారు? ఎవరో అనట్లా, నీ ఆత్మ నీకు చెప్తుంది. ఇలా ఉంటావా? ఇలా ఉంటే ఎట్లా మరి? ఇలా ఉంటే నువ్వు అందరూ అనుకున్నట్టుగా నువ్వు ఉండలేవే, నువ్వు జీవించలేవే. నీ కోసం నువ్వు బ్రతుకుతావా? అందరి కోసం బ్రతుకుతావా? చెప్పండి. నీ కోసం నువ్వు బ్రతుకుతావా? నువ్వు అందరి కోసం బ్రతుకుతావా? అందరి కోసం బ్రతికితే సస్తావు. నీ కోసం బ్రతుకు. స్తోత్రం. నేను నా కోసం బ్రతుకుతేనే బాగుంటాను. వాళ్ళ ఇష్టం ఇది, వీళ్ళ ఇష్టం ఇది, ఎవడిష్టం నెరవేరుస్తా? దేవుడి ఇష్టమే నెరవేర్చాలి. హల్లెలూయా. అందరి కోసం బ్రతికితే అన్ని రోగాలు నావే. అందరి కోసం బ్రతికితే ఇంక అందరవి మనవే. మనం ఎవరి కోసం కాదు, దేవుని కోసమే బ్రతకాలి. ఈరోజు ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు దేవునికి వేరైపోవడానికి మనమే మన పనులే, మన భక్తి జీవితమే దేవునికి వేరైపోతూ ఉన్నాయి. ఆయన ప్రేమ పూర్ణుడు, ప్రాణనాథుడు, ప్రాణాన్ని ఇచ్చాడు. ఆయన ఎంతగా ప్రేమించాడు. స్తోత్రం. ఎవరిని ప్రేమించాడు? ఎవరిని ప్రేమించి, ఎంతగా ప్రేమించి ప్రేమించిన వారికి సహాయము చేశాడు దేవుడు అనేది మీకు నేర్పిస్తాను ఈరోజు. నువ్వు ఆయన్ని ప్రేమిస్తే తప్పక నీకు సహాయం చేస్తాడు. ఈరోజు ప్రేమించకపోయినా సహాయం చేస్తున్నాడు అన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వెంటనే మందిరంలో అందరూ ఉంటారు, భక్తులు ఉంటారు, భక్తిహీనులు ఉంటారు, లోకానుసారులు ఉంటారు, అప్పుడే మార్పు చెందొచ్చిన వాళ్ళు ఉంటారు. ఏమండి, ఇలా రకరకాల స్వభావాలతో ఉన్నవారు మందిరంలో ఉంటారు. వాళ్ళు అనుకుంటారు మా అభివృద్ధికి కారణం దేవుడు కాదు, మరొకరు అనుకుంటారు, మేము ఇలా ఉండడానికి కారణం దేవుడేమీ కాదు, మేము అంత భక్తి చేయడం లేదే, మేము అంత ప్రార్థన చేయడం లేదే, అసలు మేము ఉపవాసమే ఉండడం లేదే, ఈరోజు అమ్మగారు చెప్పిందంత రాంగ్. మేము ప్రార్థన చేయకపోయినా బాగున్నాం, వీళ్ళు ప్రార్థన ప్రార్థన అంటూ నలుగురిని పెట్టుకుని ప్రార్థన చేస్తున్నారు. మేము ఉపవాసాలు లేకపోయినా బాగున్నాం, మేము ఉపవాసం చేయకపోయినా బాగున్నాం, ఉపవాసం ఉంటే బాగున్నారంటున్నారు, మోకాళ్ళ అనుభవం ఉండాలంటున్నారు. మా కోళ్ళు ఏమి నలుపెక్కలేదే, మా మొహం తెలిపెక్కలేదే, అయినా మేము బాగున్నాం. ఎవరు అనుకుంటారు? భక్తి కలిగిన వాళ్ళేమో దేవునికి స్తోత్రం హల్లెలూయా అంటారు. ఈ భక్తిహీనులు ఏమనుకుంటారంటే, అమ్మ మేము అట్లా లేమే, అలా లేకుండా మేము బాగున్నాంగా, 366 రోజులు తింటున్నాముగా, చక్కగా ఆరోగ్యం ఉందిగా, అన్నీ ఉందిగా అని అనుకుంటూ ఉంటారు. ఎక్కడుండి? బయట ఉండి కాదు, లోపల ఉండి. స్తోత్రం. నువ్వు అలా బాగుండడానికి దేవుడు అంటాడు కదా, మనుషుల దయందును, అందరూ చెప్పండి, దేవుని దయందును. ఏ ఒక్కరికే నోరుందేంటి? మీ నోరులు తీసుకుని వచ్చారు ఇక్కడికి, చెప్పండి మరి. దేవుని దయందును, ఇంకెవరి దయలో ఉంటావు అని చెప్తుంది వాక్యము. ఇద్దరు దయ, ఎవరబ్బా వాళ్ళిద్దరు దయ చెప్పు. ఒకటేమో రెండేమో మనుషుల దయ. ఏ మనుషుల దయ? దేవుడి దయ నాకంటూ నీకు ఉంటుంది అనుకోవడం కష్టమే. ఇప్పటికే ఆయన పాదాల దగ్గర గడుపుతుంటే ఎక్కడ హే, ఆయన పాదాల దగ్గర కనిపిస్తే ఎక్కడో ఏదో కొంచెం ఇప్పటికి. ఇంకా నీకెక్కడిది దేవుడైనా? నీలాంటి తోటి మానవుడు కాదు, నీలాంటి తోటి మనిషి కాదు కదా. ఎవరు మరి ఆయన? ఆయన దేవుడు. దేవుడి దయ అంటే నేను అంతగా చెప్పలేను. అందరికీ దేవుని దయ ఉంది, అట్ the same time అందరికీ లేదు. ఇకపోతే లోపల ఉన్నట్లుగా మనం మాట్లాడుకుంటే మనుషులు దయ. ఇందాక నేను చెప్పాను కదా, మేము ప్రార్థనకి రాకపోయినా బాగున్నాం, సమయానికి రాకపోయినా బాగున్నాం, మోకాళ్ళు ప్రార్థన చేయకపోయినా బాగున్నాం, ఉపవాసము లేకపోయినా బాగున్నాం. మీరు చెప్పినంత రాంగ్ అనుకున్న వాళ్ళతో చెప్తున్నా నేను. వాళ్ళు వీళ్ళైనా బయట ఉన్న వాళ్ళైనా దేవుని ప్రజలు ఎవరైనా. మరి ఎలా బాగుంటున్నావు? దేవుని సేవకుడు విజ్ఞాపన చేస్తున్నాడు. హల్లెలూయా. నీ ప్లేస్ కొరత కనబడకూడదని, నీ ప్లేస్లో నువ్వే ఉండాలని, నీ స్థానాన్ని వేరే ఒకడు ఎత్తుకుపోకూడదని, నీ పోస్ట్ కట్ అవుతే వేరే వాడు రావాలని కాదు. నీవు దేవుని మందిరములో పచ్చని ఒలీవ మొక్కలా ఉండాలని ప్రార్థన చేస్తున్నాడు. అప్పుడు వాక్యము నీలో నెరవేర్చకపోయినా, వాక్యముకున్న లక్షణాలు నీలోకి లేకపోయినా, నేను మా దేవుని సేవకుడు దయ వల్ల బ్రతుకుతున్నా. స్తోత్రం. మా సేవకుడు ప్రార్థన ద్వారా. స్తోత్రం. నిత్యము నువ్వు చెయ్యట్లేదు కాబట్టే కదా ఆయనకి ఇక్కడ డబల్ అయిపోతుంది, వడ్డీ అయిపోతుంది.
అందరూ కనిపించేంత వరకు ప్రశాంతత ఉండదు, అందరూ వచ్చేంత వరకు సంతోషం ఉండదు. కొంతమందికి ఊతనిచ్చి నడిపిస్తూ ఉంటాం, కొంతమందికి ఫోన్ కాల్ చేస్తూ ఉంటాం. అందుకే నువ్వు దేవుని కోసం రాకపోయినా చెప్పు, చెప్పాలి. సేవకుడు వద్దనుకుంటే ఎలా? సేవకుడితోనే క్రైస్తవ్యం ముడిపడింది. హల్లెలూయా. ఎవరితో ముడిపడింది?